నేను కాపాడుతున్నా ఆయన, నీ చట్టాలనే నువ్వు కాపాడుతున్నావు ఆయన. నీ క్యారెక్టర్ 10 మంది పెరిగేదని అంటారు. ఎవరు అడిగినా ఎవరు నచ్చితే వాళ్ళు కదా నిన్ను.
అవునా? అదే చూపి నిరూపించు.
అవును, ఎవరైనా అదే అట్లనే వచ్చింది, ఎవరైనా అట్లనే వచ్చింది.
ఇగో అవన్నీ అగో చెప్పేది నేను, అట్లా ఉర్రాలనుకుంటే నేను కూడా నిన్నే ఉడతా.
నవ్వుతున్నారు, నీకు చూసి నవ్వుతున్నారు.
అట్లా చేయాలనుకుంటే నవ్వితే నవ్విరులే, నవ్వితే నవ్విరు. కానీ నువ్వు ఇట్లా చేయాలనుకుంటే, ఇట్లా చేయాలనుకుంటే అందుకే
అంటే అంత బట్టి తెగించినావా? నీకు ఏంటి ధైర్యం నాకు అర్థం కావట్లేదు. అంటే నేను మీ ఇద్దరు కలిసి నన్ను చంపేస్తే మీ ఇద్దరు హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటున్నారా?
నేను ఎవరు చంపాలనుకుంటలే, నేను ఎవరిని చంపాలనుకుంటలేను, నేను ఎవరిని నువ్వే చంపాలనుకుంటున్నావు, నువ్వు ఇంకా నువ్వే చంపాలనుకుంటున్నావు, ఇద్దరిని నువ్వే చంపాలనుకుంటున్నావు.
అదే మరి ఆయనే చెప్పింది, చావు చావు చావు, మేము ఇద్దరం అయిపోతాం, చావు చావు అంటారు.
నువ్వు మరి కొడతావా మాట్లాడతావా? కొడతావా మాట్లాడతావా?
ఆహా, ఏంటండి? ఏంటి
నువ్వు ఇట్లనే అరుస్తావా మాట్లాడతావా?
ఏంటిది? నాకు ప్రూఫ్స్ పంపించు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ప్రూఫ్స్ అన్నీ పంపించు.
మరి నేను ప్రూఫ్ పంపించాల్సిన అవసరం నాకు లేదు.
మరి ఎట్లా?
నువ్వేం మాట్లాడతావో మాట్లాడు.
ఎందుకు మరి నువ్వు
నువ్వేం చేసుకుంటే నేను కూడా సిపి ఆఫీస్ దగ్గర కూర్చుంటా అంటున్నావు, సిపి ఆఫీస్ దగ్గర కూర్చుంటా, కమిషనర్ దగ్గర కూర్చుంటే ఏదైనా కూర్చుంటా. మాట్లాడకు కానీ
ఏం మాట్లాడొద్దు, నువ్వు ఇవన్నీ చేసుకుంటూ కూర్చొని నువ్వు
నేను మా ఇద్దరి నుంచి నేను మామూలుగా చెప్దాం అనుకుని నువ్వు కాల్ చేసిన వాటికి నేను రేపు మామూలుగా మాట్లాడినా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలనుకుంటే నీ ఇష్టం వచ్చినట్టుగానే మాట్లాడు.
నేను ఎవరితో నువ్వు నా ఫ్యామిలీకి వచ్చి ఇష్టం ఉన్నట్టు నువ్వు డిమాండ్ చేస్తున్నావు లేదు.
నీ ఫ్యామిలీకి రాలే,
కూర్చొని 10 మందితో నీకు బుద్ధి లేదా?
ఫ్యామిలీకి నేను రాలే. నీ అతనే నా దగ్గరకు వచ్చి నా ఫ్యామిలీ ఖరాబ్ చేసిండు, నన్ను ఖరాబ్ చేసిండు, అన్నిటిని ఖరాబ్ చేసిండు కాబట్టి ఆయన మాత్రమే అడుగుతున్నా.
అసలు ఏం లేదు అది. మరి నన్ను మరి నా లైఫ్. ఆహా, నువ్వు నీకు అలవాటే.
మా నాన్నగారిని ఏమో దొరికిస్తున్నాను మాట్లాడుతున్నాడు.
ఆహా, నీకు ఈయన కాదు, నీకు ఇంకెంతమందిలో నీకు అలవాటు.
నాకు 10 మంది 10 మంది.
కానీ నాకు ఈయన ఒక్కడే, నాకు ఈయన ఒక్కడే, నాకు ఈయన ఒక్కడే.
అవునవునా, అవును చూపి మరి వాళ్ళ దగ్గర పంపిరాదు, చూపించి ఆయన దగ్గర పంపిరాదు. 10 మంది నిరూపించి, 10 మంది నిరూపించి, మాట్లాడలేదు, 10 మంది నిరూపించి 10 మంది పంపించు.
లేదు లేదు, నీకు కాదు, నువ్వు 10 మందిని ఇంకోని పట్టుకో. ఏ నువ్వు మాట్లాడకు, నువ్వు ఆగు. నాకు చెప్పొద్దు.
నీ చెప్పకుండా నువ్వు అడగకు.
ఇంకోటి పట్టుకోవే నువ్వు. నా అల్లుడే దొరికినాడే నీకు. నీకు మస్తు మంది ఉంటారు రోడ్ల కొంటే, ఎంతమంది పోతే అంతమంది రోడ్లు ఉంటుంది.
మాట్లాడిండు. ఇగో నీ అల్లుడే నా దగ్గరకు వచ్చి మాట్లాడి, నీ అల్లుడే దొరికిండు, నీ అల్లుడికి పని చెప్పినా నీ అల్లుడే దొరికిండు కాబట్టి నీ అల్లుడే కొడవాలి.
నువ్వు సెకండ్ దానికి నీకు ఇంత ధైర్యం ఉంటే మరి ఫస్ట్ పెళ్లి చేసుకున్న దానికి ఎంత ఉండాలి?
నేను ఏమంటలేను కదా దాన్ని, నేనేమంటలేను నేనేమంటలేను కదా, నేనేమంటలేను కదా.
ఏంటి
నన్ను చేసుకోమంటే అడుగుతున్నా,
నా మొగుడు వేసుకొని పోయి ఇంకా అనలేదేంది? ఆహా, నా మొగుడు ఎంటేసుకొని పోయి అనలేదేంటి?
మాట్లాడుతున్నా.
ఏ చెప్పలేదు తోటలు తోటలు ఉంటాయి.
నా మొగుడు ఎంటేసుకొని పోయి ఇంకా నాకు అన్యాయం చేయలేదంటే నా మొగుడు వేసుకొని పోయి ఏడ చెల్తుంది? ఇవన్నీ చెల్లవు, నువ్వు మోసుకొని నీ బతుకు నువ్వు బతుకు. నీ మొగుడు వచ్చితే నీ మొగుడు నీ కోసం ఆరాటపడుతుండు. నువ్వు ఎంతమందిని మోసం చేస్తావు నువ్వు అసలు? నా మొగుడు ఎన్నోడు నీకు? ఆహా, నా మొగుడు ఎన్నోడు నీకు? 4 రోజులు ఈడు కూడా బోర్ వస్తాడు నీకు. 4 రోజులు అయితే ఈడు కూడా బోర్ వస్తాడు. వద్దు, వదిలేసి నీ బతుకు నువ్వు బతుకు, మా బతుకు మేము బతుకుతాం. మా దాంట్లో ఇన్వాల్వ్ కావద్దు. చస్తే అందరం చేస్తాం, చస్తే అందరం చేద్దాం అంతే.
సరే,
నువ్వు ఇవన్నీ రావద్దు, నువ్వు అసలు ఇన్వాల్వ్ కావద్దు. వదిలిపెట్టు మర్యాదగా నా మొగుడిని వదిలిపెట్టు. నువ్వు నీకు ఎక్కడిది అధికారం నా మొగుడిని ఎంటేసుకొచ్చుకునేది?
నువ్వు అనుకుంటున్నావేమో నేను వదిలిపెట్టడం అనేది జరగదు.
ఏం చేస్తావు? లజ్జ సిగ్గు లేదు కొంచెమన్నా? ఊరంతా పుకార్లు వేసింది, ఊరంతా పుకార్లు వేసుకున్నావు, లజ్జ సిగ్గు లేదు నీ ఊర్లో. 10 మంది నీకు ఎందుకే నా మూడు 10 మంది ఇంకో 10 మంది వస్తారులే.
నేను అవన్నీ తెలిసిన తర్వాత ఎట్లా పోతానే? ఊరంతా పుకార్లు అయితే, నా చుట్టాల పుకార్లు అయితే, నా అత్తమామ చుట్టాలు అయితే.
అబ్బో నీకు అది అందరు ఉన్నారా అమ్మా? నీకు పెళ్ళైన తర్వాత ఎట్లా వస్తాను నీ దగ్గరికి అసలుకి?
కాదు, పెళ్ళైనాక ఎట్లా వస్తాడు అనుకున్నావు? పెళ్ళైనాక ఎట్లా వస్తాడు అనుకున్నావు? రౌడీలు రోడ్ల పడి తిరిగి ఎవడు దొరుకుతాడు కిరాయి పోయి.
సరే సరే సరే, ఏమన్నా మా దగ్గరనే ఉంటా.
కాదు, నువ్వు పెళ్ళైనాక ఎట్లా వస్తావు నువ్వు చెప్పు ఫస్ట్.
నీ దగ్గర తిరిగినా కాబట్టి ఎవరి దగ్గర తిరిగినా వాని దగ్గరనే ఉంటా, వీని దగ్గర తిరిగినా కాబట్టి వీని దగ్గరనే ఉంటా.
కాదు కాదు, నీకు పెళ్ళైనాక ఎట్లా వస్తావు నువ్వు?
వీని దగ్గరనే చేస్తా. ఏం చేస్తావో చెయ్యి.
పెళ్ళైన నేను వదలను వదలను అంటున్నావు, పెళ్ళైనాక ఎట్లా వస్తావు? పెళ్ళైనాక ఎట్లా వస్తావు? ఆయనకు భార్య ఉన్నాక ఎట్లా వస్తావు?
నాకు కాలేదా? నాకు కాలేదా? నన్ను చేసుకోలేదా?
ఎవరు చేసుకున్నావు? నువ్వే వచ్చినావు ఆయన దగ్గరికి, నువ్వే వచ్చినావు.
ఎవరు? నువ్వు బాగానేనా?
ఆయన అట్లాంటి వాడు కానే కాదు.
అన్నీ ఉన్నాయి కదా, నేను వచ్చినా, ఆయన వచ్చిందా, ఎవరు వచ్చినా అన్నీ ఉన్నాయి కదా.
నువ్వే వచ్చినావు, నువ్వే వచ్చినావు, చెప్పిండు, నువ్వే వచ్చినావు, నువ్వే గెలిచినావు.
అందుకే నేను వచ్చినా కాబట్టి నీ దగ్గర తీసుకొచ్చింది కదా. నీ దగ్గర నేనే వచ్చినా కాబట్టి నేను తీసుకొచ్చింది కదా నీ దగ్గరికి.
ఏంటి
నేను వచ్చినా కాబట్టి నన్ను నీ దగ్గర తీసుకొచ్చింది కదా.
నువ్వు చెప్పేది ఒక రకంగా ఉంది, ఆయన చెప్పేది ఒక రకంగా. నువ్వు చెప్పే అన్ని అబద్ధాలు, ఆయన ఇట్లా చెప్పని చెప్పట్లేదు. నువ్వే వచ్చినావంటే నువ్వే గెలికినావంట చెప్తుండు.
అవునవును, సరే రమ్మని చెప్పు మరి.
రండి, ఇద్దరు రండి, చూస్తున్నా
10 మంది రమ్మని చెప్పు.
ఎక్కడికి వచ్చేది లేదు.
రమ్మని చెప్పు, 10 మంది రమ్మని చెప్పు.
ప్రూఫ్స్ అన్ని ఎట్లా తెలుస్తాయి చూస్తా. నీకేమైనా తెలివి ఉందా? ఏం చదివినావు? జాబ్ చేస్తున్నా అంటున్నావు, ఒక భార్య పెట్టుకొని డైవర్స్ కాకుండా నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు? లీగల్గా ఎట్లా చెల్తుంది అది?
వద్దనే చేస్తాం,
నువ్వు చేసుకుందంట ఎట్లా చెల్తుంది? టీవీలలో చూస్తలేవే.
చేసినావు. ఇన్ని మాటలు మాట్లాడినావు కదా, మాట్లాడు.
నేను కాపాడు.
నా పేరు మీదనే ఉన్నాయి. మా ఫాదర్ వాళ్ళ ఇంట్లోనే ఉంది సార్, పట్టించుకోవట్లేదు. మా ఫాదర్ కూడా కొట్టారు సార్ మేడం. మా ఫాదర్ వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని పెట్టట్లేదు, మమ్మల్ని చంపడానికి బెదిరిస్తున్నారు. ఆమె యాసిడ్ తీసుకొచ్చింది, చంపేస్తా అంటుంది, యాసిడ్ తీసుకొచ్చింది, అటాక్ చేసింది, నా భర్త ఏమో రివాల్వర్తో చంపేస్తా అంటున్నారు. ప్రాపర్టీ సబ్ ఇన్స్పెక్టర్ ఆమె ఏం చెప్తే అది వింటుంటే ఆమె దగ్గరే ఉన్నాడు, ఆమెకే శాలరీ ఇచ్చి ఆమె దగ్గరే ఉంటున్నాడు. కోర్టుకు కేసుకి వెళ్ళమని చెప్తున్నారు మేడం.
మెర్సీ కిల్లింగ్ పర్మిషన్ కావాలి మేడం. ఆయన వినట్లేడు. వాళ్ళ భర్తనివ్వరు. సో నాకు మెర్సీ కిల్లింగ్ పర్మిషన్ కావాలి. మా వచ్చింది. మమ్మల్ని బతకనివ్వట్లేదు. లేడీ మేడం, నాకు మెర్సీ వాళ్ళ ఎలాగో వాళ్ళు చంపేస్తారు మేడం. మమ్మల్ని బతకనివ్వరు. నన్ను శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా నన్ను చాలా దెబ్బతీశారు. నాకు అసలు ఏం చేయాలో కూడా నాకు చేత కావట్లేదు. నా పిల్లలు కూడా బతికించుకోవడం నాకు చేత కావట్లేదు. ఇప్పుడు నా భర్త, ఆమె, ఆ గురుగుల వసంత, ఆ లేడీ, ముగ్గురు పిల్లలు, ఆమెకు భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు మేడం. నా భర్తతో ఉంటుంది. ఆమె ప్రాపర్టీస్ మొత్తం నా భర్త సంపాదించిందంతా ఆమె హ్యాండ్ ఓవర్లో పెట్టేసుకుంది. నా భర్తను కూడా బెదిరించి ఆమె దగ్గరనే ఉంచుకుంటుంది. మీరు ఏమైనా జాబ్ చేయట్లేదు? ఇప్పుడు నాకు అసలు ఇక్కడ అంత శక్తి కూడా ఉండట్లేదు మేడం. ఆయన పెట్టిన ఆమె పెట్టిన టెన్షన్స్ వల్ల వాళ్ళు అసలు చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి మేడం. నన్ను బతకనివ్వట్లేదు వాళ్ళు. నన్ను మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా నన్ను నష్టం చేసేసారు. అసలు పట్టించుకోవట్లేదు నన్ను, పిల్లల్ని. ఆ స్ట్రెస్తోనే నాకు ఏ చేత కావట్లేదు మేడం. ఏది బతకడానికి కూడా నాకు చేత కావట్లేదు. నా పిల్లలు కూడా నేను చూసుకోలేకపోతున్నాను. అట్లా అయిపోయింది నా పరిస్థితి. అందరినీ కొడతాడు మేడం ఇంటికి.
ఒక నిమిషం ఎలాగుంటుంది పోతాం మనం వేస్ట్ చెప్పు.
బండికైతే క్లోజ్ ఫ్రెండ్ కదా.
ఏమంటారు?